ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ, మరి ఈనాడు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నిదానం నినాదంతో బయలుదేరినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగేండ్ల ఉద్యమ పోరాటం, పద్నాలుగేండ్ల స్ఫూర్తితో మరి రాష్ట్రం ఆవిర్భవించింది. మరి కేసీఆర్ గారి యొక్క నిరాహార దీక్షనే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి పునాదిగా మరి ఆనాడు మనం చూసినాం. మరి పద్నాలుగేండ్లు ఉద్యమం చేసి రాష్ట్రం సాధించుకున్న తర్వాత పదేండ్ల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో వికాస తెలంగాణ మీద పదేండ్ల సంతకం కేసీఆర్ గారిది. మరి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ రాష్ట్రం వికాస తెలంగాణగా పరిడవిల్లినది. మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల లోపలనే ఇవాళ ప్రతి ఒక్క అభివృద్ధి ఆగిపోయింది. మరి నిరా నిరాటకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి అడ్డుకుంటా ఉంది. మరి ఏ పథకం కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు. సబ్బండ వర్గాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అరిగోసలు పడతా ఉన్నారు. కాబట్టి మరి తెలంగాణను ఆనాడు కేసీఆర్ గారు దేశంలో మొదటి స్థానంలో ఉంచితే ఈనాడు కాంగ్రెస్ చివరి స్థానం తీసుకురావడం బాధాకరం. కాబట్టి ఇకనైనా తెలంగాణ అభివృద్ధిని పాలనగా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.